ప్రస్తుతం కోల్కతాలో ఇంకా ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించి ఆందోళనలు అలాగే జరుగుతున్నాయి. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ అసలైన ప్రధాన నిందితుడు సంజయ్ రావు ఆల్రెడీ అరెస్ట్ అయితే నిన్న సందీప్ ఘోష్ అరెస్ట్ అయ్యాడు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే అక్కడితో విషయం తేలలేదు, ఇంకా పూర్తి స్థాయి నిజాలన్నీ బయటపడాలి, అప్పుడే అసలు విషయం ఏంటనేది తెలుస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రోజు నుంచి కూడా ఆందోళనలో బాధితురాలి తల్లి తండ్రి కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు దాదాపుగా ఆ బాధితురాలు చనిపోయినప్పటి నుంచి కూడా సరిగ్గా అన్నం నీళ్లు ఏమీ తినటం లేదు. అయితే ఈ రోజు నుంచి వాళ్ళు ఆందోళనలో కూడా కూర్చుంటున్నారు. అంటే వాళ్ళు ప్రొటెస్ట్ చేస్తారు కదా, ఎగెయిన్స్ట్ గా వాళ్ళు విప్లవం తీసుకొస్తున్నారు కదా, దానిలో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. అయితే చుట్టుపక్కల ఉన్న జూనియర్ డాక్టర్ ట్రైనీలు అందరూ ఏమన్నారంటే, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, మీరు సమయానికి భోంచేయండి, పైనుంచి మీ మీ అమ్మాయి ఆత్మ శాంతించాలి అంటే మీరు హాయిగా ఉండాలి, మేమందరం మీ అమ్మాయి తరఫున పోరాడుతున్నాము, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది, మీరు ఏమీ బాధపడకండి అంటే అప్పుడు వాళ్ళ నాన్నగారు ఒకటే మాట అన్నారు, ఎప్పుడైతే మా అమ్మాయి చనిపోయి ఒక విగత జీవిగా అలాగే హాస్పిటల్ రూమ్ లో సెమినార్ హాల్లో పడి ఉందో అప్పుడే మేము సగం చచ్చిపోయాము. ఇప్పుడు నేను కొత్తగా చావాల్సింది ఏమీ లేదు. నా భార్య ఆరోగ్యం చాలా అంటే చాలా నీరసించిపోయింది. అసలు తను లేవడానికి తినడానికి తిండి కూడా తినలేని పరిస్థితుల్లో ఉంది. అయినప్పటికీ కూడా ఈ రోజు మీరందరూ నా కూతురు కోసం ఎంతగానో పోరాడుతున్నారు. మీ అందరి కోసం తను తన ఇంటి నుంచి కదలి వచ్చింది. బహుశా తన కూతురే తనకి ఈ ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిందేమో అంటూ చెప్పడం జరిగింది. అయితే బాధితురాలు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో అస్సలంటే అస్సలు శాంతి లేదు. అసలు ఇద్దరు తల్లిదండ్రుల ఆరోగ్యం దాదాపుగా క్షీణించింది. ఎక్కడుంటుందండి ఆరోగ్యం? ఎందుకంటే సరిగ్గా భోంచేయటం లేదు. అసలు తన కూతురు గురించి ఒక్కొక్క నిజం బయటపడుతుంటే ఏ తల్లిదండ్రులకి ముద్ద ఎక్కుతుంది చెప్పండి. అయితే ఇక అక్కడున్న వాళ్ళందరూ జూనియర్ డాక్టర్ ట్రైనీలందరూ కూడా ఆ తల్లిని తన తల్లిగా భావించి అక్కడే వాళ్ళు భోజనం పెడుతున్నారు. మేమందరం కూడా ఈ రోజు పోరాడతాము, ఖచ్చితంగా ప్రభుత్వాన్నైనా కిందకి దింపి మీ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము మళ్ళీ విధుల్లో చేరము అని చెప్పేసి ఆ తల్లికి ఒక్క కూతురు దూరమైనా కూడా వందలాది మంది కూతుళ్ళు, వందలాది మంది కొడుకులు ముందుకొచ్చి మేమున్నామమ్మా అంటూ చెప్పటం జరిగింది. ఇదంతా చూసి బహుశా పైనుంచి ఆ ఆత్మ శాంతిస్తుందేమో అని అనిపించింది. కానీ ఇక్కడ న్యాయం కావాలి. We want justice. ఆ దుర్మార్గులకి శిక్ష పడితే తప్ప పూర్తి స్థాయి న్యాయం వచ్చినట్టే కాదు.